మన బాసర ట్రిపుల్ IT వద్ద నిన్నగాక మొన్న ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తము అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది, లెటర్ కూడా ఉన్నదని చెప్తున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు మాత్రం ఇది ఆత్మహత్య కాదు, ఇది హత్యనే అని అక్కడ వాళ్ళు నిలదీస్తున్నారు అన్నమాట. ఆ విషయాన్ని గమనించినటువంటి మన BRSV విద్యార్థులు అక్కడ ట్రిపుల్ IT gate దగ్గర వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను కలిసి నిజమైన సమస్యను, అదేవిధంగా వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకుందామని అక్కడ వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన భైంసా మండల BRSV అధ్యక్షుడు రావుల పోషెట్టి గారు, అదేవిధంగా బాసర మండల అధ్యక్షుడు రవి గారు, అదేవిధంగా ముదల్ మండల అధ్యక్షుడు మహేష్ గారు, తానూరు మండల అధ్యక్షుడు గౌతమ్ గారు, అదేవిధంగా లోకేశ్వరం మండల అధ్యక్షుడు గణేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్తో వాగ్దానానికి దిగడం జరిగిందన్నమాట. లేదు, మాకు లోపలికి వెళ్ళే అనుమతి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, అసలు ఏం జరుగుతున్నదో మేము కూడా విద్యార్థులుగా అక్కడ తెలుసుకుంటాము, మా విద్యార్థుల పైన ఇలాగే దాడులు అదేవిధంగా హత్యలు చేస్తూ ఉంటే అక్కడ చూస్తూ ఊకునే ప్రసక్తే లేదని అక్కడ వాళ్ళకు తీవ్రంగా అక్కడ ఖండిస్తూ ధర్నాకు కూర్చోవడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే సజ్జన్ గారు మాట్లాడుతూ ఏదైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళ పక్షాన మేము పోరాటానికి ఉన్నాము, అందుకే మాకు ఖచ్చితంగా ఈ అనుమతి ఇవ్వాల్సిందే అని అక్కడ పోలీసులకు వాళ్ళ మధ్య తోపులాట జరగడంతో పోలీసులు వాళ్ళకు దౌర్జన్యంగా ఈ విధంగా పోలీసు వ్యాన్లో తరలించడం జరిగిందన్నమాట. ఈ పోలీసు వ్యాన్లో తరలించి వాళ్ళకు పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది.
జై BRSV, జై BRSV, జై BRSV, జై BRSV, జై BRSV, జై BRSV.